హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? చాలా వీడియోస్లో చెప్పేదాన్ని కదండి హెయిర్ ఫాల్ అయితే అవుతుందనేసి. నేనైతే హెయిర్ ఫాల్ అవుతుందనేసి ఈ ఆయిల్ అయితే తెప్పించుకున్నాను. ఇంకా ఈ ఆయిల్లో వచ్చేసి 25+ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయండి. డాండ్రఫ్ను తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని అయితే పెంచుతుంది. ఇంకా ఇందులో అయితే రోజ్మెరీ లీవ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా రోజ్మెరీ లీవ్స్ కూడా నేను సపరేట్గా అయితే తెప్పించుకున్నాను. అవి కూడా మనం ఆయిల్లో వేసుకుంటే తలకి అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఇంకా నిద్రపోయి లేచాను, ఫుల్ హెడేక్ అనిపించింది. ఇంకా నేనైతే ఇంక ఇప్పుడు తలకైతే ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఫేస్ క్రీమ్ కూడా తెప్పించుకున్నాను, అది కూడా చూపిస్తాను ఎలా యూజ్ చేయాలనేసి. ఇంకా చెప్పాను కదండి వీళ్ళ ఎక్కడ తెప్పించుకున్నాను అనేసి లింక్స్ అన్ని కామెంట్స్లో అయితే ఇస్తాను, మీరైతే ఒకసారి వెళ్ళేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా ఫేస్ క్రీమ్ కూడా అప్లై చేసుకుందాము. ఫేస్ క్రీమ్ వచ్చేసి నేను సాఫ్రూన్ ఫేస్ క్రీమ్ అండి తెప్పించుకున్నది. ఇంకా అది యూజ్ చేయడం వల్ల మనకైతే డార్క్ స్పాట్స్ కానీ డార్క్ సర్కిల్స్ కానీ ఇంకా ఏమన్నా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇంకా అందుకోసం అనేసి తెప్పించుకున్నాను. నేను ఈ మధ్య నిద్ర సరిగ్గా పోవట్లేదండి, డార్క్ సర్కిల్స్ లైట్గా స్టార్ట్ అయ్యాయేమో అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా చూపిస్తాను అది కూడా ఎలా యూజ్ చేయాలనేసి. ఇంక ఈ విధంగా అయితే మసాజ్ చేస్తూ తలకైతే ఆయిల్ అయితే పెడుతున్నానండి. ఇంకా ఇవి అంటే స్మెల్ కూడా చాలా బాగుంది ఆయిల్. ఇంకా ఇలాగ మసాజ్ చేస్తూ ఇంకా అంటే మనం మెయిన్ తలకి ఆయిల్ పెట్టాలంటే పైన పైన కుదుళ్ళు ఉంటాయి కదండి తలకి, ఇంకా అక్కడ నుంచి మసాజ్ చేసుకుంటూ ఉంటే ఇంకా కొంచెం నాకైతే చాలా హెయిర్ ఫాల్ ఉంది. ఇంకా ఇలాగ ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఫేస్ క్రీమ్ యూజ్ చేస్తాను. ఇంకా ఇది నార్మల్గా రోజ్మెరీ లీవ్స్ అని ఇందాక చెప్పాను కదండి, ఈ లీవ్స్ వచ్చేసి మనం ఆయిల్లో వేసుకుంటే మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సున్నిపిండి అండి, మా పిల్లలకు అప్లై చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫేస్ క్రీమ్ అన్నాను కదండి, సాఫ్రూన్ ఫేస్ క్రీము. స్మెల్ వచ్చేసి చాలా బాగుందండి. ఇంకా వీళ్ళన్నీ ఇంట్లోనే హోమ్ మేడ్గా అంటే ఆర్గానిక్ పద్ధతిలో అన్నీ తయారు చేస్తారండి. ఒక్కసారి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళేసి చూడండి, అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేస్తారనేసి ఫుల్ అంటే ప్రాసెసింగ్ అంతా చూపిస్తారండి. ఇంకా ఫేస్ క్రీమ్ అయితే చాలా బాగుండింది స్మెల్ అంతా. ఇంక ఇక్కడ వచ్చేసి హెయిర్ ఆయిల్ అయితే ఆల్రెడీ యూజ్ చేశాను కదండి. ఇప్పుడు ఇంకా లిప్ బామ్ అండి, బీట్రూట్ లిప్ బామ్ అండి. బీట్రూట్ని అయితే వచ్చేసి రియల్ బీట్రూట్స్తో తయారు చేశారండి లిప్ బామ్ వచ్చేసి. ఇంకా మనకైతే మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుందండి. లిప్స్కి అయితే పూసుకుంటే చూసాను షైనింగ్ కూడా వచ్చేసాయి లిప్స్ అయితే, చూస్తున్నారు కదండి. ఇంకా ఈ ప్రాసెసింగ్ కూడా ఎలా ప్రిపేర్ చేస్తారు అనేసి ఇంకా ప్రాసెసింగ్ కూడా వాళ్ళ ఛానల్లో అయితే ఉంది, ఒకసారి వెళ్ళేసి చూడండి. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా లిప్స్కి అయితే అప్లై చేశానండి. ఇంకా ఫేస్ క్రీమ్ కూడా యూజ్ చేస్తాను, అది కూడా ఎలా యూజ్ చేయాలనేసి చెప్తాను. ఫేస్ క్రీమ్ కూడా ఎలా అంటే ఎలా ప్రిపేర్ చేస్తారు అంతా అయితే ప్రాసెసింగ్ అదే పద్ధతి మొత్తం వాళ్ళ ఛానల్లో అయితే అప్లోడ్ చేశారు, అది కూడా చూసేయండి ఒకసారి. ఇంక ఇక్కడ వచ్చేసి బీట్రూట్ లిప్ బామ్ అయితే చాలా బాగుండిందండి. ఇంకా మా పిల్లలు కూడా అప్లై చేసుకుంటున్నారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవని చెప్పాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఫేస్ క్రీమ్ అండి. ఫేస్ క్రీమ్ చూసారు కదండి, స్మెల్ అయితే చాలా బాగుండింది. మనము ఫేస్ క్రీమ్ యూజ్ చేయడం వల్ల ఇంకా డార్క్ సర్కిల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ ఇంకా ఫేస్ అనేది గ్లో వస్తుందండి. చాలామంది పిగ్మెంటేషన్ అదే మంకుమచ్చలు అనేసి బాధపడుతుంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ అప్లై చేసుకుంటే మనం డైలీ అయితే ఇంకా కొన్ని రోజులకి మంగుమచ్చలు అనేవి పోతుంది, డార్క్ సర్కిల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ ఏమైనా రిమూవ్ అయిపోతాయని చెప్పాను కదండి. ఇంక ఈ విధంగా నేనైతే అప్లై చేసుకుంటాను. మీరు అబ్జర్వ్ చేసింటే ఫేస్ అనేది గ్లో కూడా వచ్చేస్తుంది ఇంకా మనం అప్లై చేసిన వెంటనే. నేను ఇప్పుడు వచ్చేసి బీట్రూట్ లిప్ బామ్ అండ్ ఇది ఇంకా ఫేస్ క్రీమ్ ఒక్కటే యూజ్ చేశాను. ఇంకా చూస్తున్నారు కదా ఎంత గ్లోగా అయితే ఉందో ఫేస్ అయితే. ఇంక ఇలాగా మసాజ్ చేస్తూ అప్లై చేస్తున్నానండి. ఇంకా పిల్లలకు కూడా సున్నిపిండి ఎలాగ యూజ్ చేశానో ఇంకా చూపిస్తాను. ఇంక ఇక్కడ అయితే ఇంకా ఈ విధంగా అయితే అప్లై చేసేస్తున్నానండి. స్మెల్ కూడా చాలా బాగుండిందండి. ఇంకా ఇది అంటే క్రీమ్ సాఫ్ట్గా అసలు చాలా బాగుండింది. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అప్లై చేసేసాను నేనైతే. మా పిల్లలు ఎప్పుడెప్పుడు అంటే వాళ్ళకి అప్లై చేస్తాను అనేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ నాకైతే అప్లై చేసుకొని పిల్లలకి ఎలాగో స్నానం చేపిస్తాను కదండి, సున్నిపిండి కూడా బాత్ పౌడర్ లాగా యూజ్ చేయొచ్చు అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళకు కూడా అప్లై చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే మీరు చూడండి నా ఫేస్ అయితే ఎంత గ్లో అయితే వచ్చిందో. ఇంకా పిల్లలకు కూడా సున్నిపిండి అవన్నీ అయితే అప్లై చేస్తాను. వీళ్ళ అంటే ఛానల్లో ఒకసారి చూడండి, అంటే న్యాచురల్ వేలో అయితే ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఇవి వచ్చేసి రోజ్మేరీ లీవ్స్ అని చెప్పాను కదండి, ఇవి మనం ఆయిల్లో వేసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందని చెప్పాను కదా. ఇవి నార్మల్గా సపరేట్ కావాలంటే ఇలాగైతే ఉంటాయి. ఇంకా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా హెయిర్ ఆయిల్లో ఆల్రెడీ ఉన్నాయి కదండి, కనిపిస్తున్నాయి కదా, ఆయిల్లో కూడా వేసేసారు. ఇంకా చాలా బాగా అండి, న్యాచురల్ పద్ధతి అని చెప్పాను కదా, అన్నీ న్యాచురల్గా కాబట్టి ఎటువంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయనేసి మనకు భయం ఉండదు, అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో. ఇంక ఈ విధంగా అయితే నేను తలకు ఆయిల్ కూడా అప్లై చేసుకున్నాను, ఫేస్ క్రీమ్ యూజ్ చేశాను అండ్ లిప్ బామ్ కూడా యూజ్ చేశాను. ఇంకా ఈ ఆయిల్ వచ్చేసి మనకి నార్మల్గా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇంకా పిల్లలకి ఆల్రెడీ మార్నింగ్ అయితే ఆయిల్ యూజ్ చేశాను అనేసి ఇంక ఇప్పుడైతే యూజ్ చేయలేదు, నాకు ఒకటి యూజ్ చేశాను. ఇంకా ఫేస్ చూడండి నాదైతే ఇంకా ఒకటికి 10 సార్లు అయితే చూసుకున్నాను, ఫేస్ అనేది గ్లో ఉంది, షైనింగ్గా ఉందనేసి. ఇంకా పిల్లలు కూడా ఎప్పుడెప్పుడు అంటే వెయిట్ చేస్తున్నారండి సున్నిపిండి అయితే యూజ్ చేయమనేసి. ఇంకా నేనైతే పిల్లలకైతే అప్లై చేద్దామనేసి. ఇంకా మా పాప అండి ఇది సున్నిపిండి కోసం వాటర్ తీసుకురా నాన్న అనేసి నేను చెప్పాను. కానీ మా పాప ఏం చేసిందంటే ఒక చెంబుతో అయితే తీసుకొని వచ్చింది. అందుకే అక్కడ ఫన్నీగా నాకు నవ్వు వచ్చింది. ఇంక ఈ విధంగా అయితే ఇంకా పిల్లలకు కూడా అప్లై చేద్దాము ఇంకా అనేసి. సున్నిపిండిలో అండి 30+ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనము అంటే బాత్ పౌడర్ లాగా సున్నిపిండి అదే నలుగులాగా యూజ్ చేయొచ్చు పిల్లలకైతే. ఇది కూడా పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇంకా మా చిన్న పాపకు బాగా ఇంట్రెస్ట్ అని చెప్పాను కదండి. ఇంకా మా చిన్న పాప అయితే బాగా ఇంకా పుయ్యమ్మ అనేసి పూపించుకుంటుంది. ఇంకా ఈవినింగ్ వాళ్ళు ఎప్పుడు వస్తారు అనేసి వాళ్ళు వచ్చిన తర్వాత అప్లై చేసేది అనేసి ఇంకా వాళ్ళకైతే అప్లై చేస్తున్నానండి. స్కూల్ నుంచి వచ్చాక ఇంకా వాళ్ళు ఎలాగో ఫ్రెష్ అయిపోతారు కదా. ఇప్పుడు నేను చెప్పాను కదండి నలుగులాగా కూడా యూజ్ చేయొచ్చు అనేసి, బాత్ పౌడర్ లాగా యూజ్ చేయొచ్చు ఇంకా అలాగా అనేసి ఇంకా పిల్లలకి ఇద్దరికి అయితే అప్లై చేశాను.
ఇంక ఇప్పుడు మా చిన్న పాపకండి కాళ్ళకు, చేతులకి, ఫేస్కి అంతా అయితే అప్లై చేసేసాను ఈ విధంగా అయితే. ఇంకా మా పెద్ద పాపకు కూడా పూసేస్తే ఇంకా అయితే అప్లై చేశాను అని చెప్పాను కదండి. మా చిన్న పాపని ఇట్లా పైన పెట్టు అంటే కాళ్ళు అంతా నా డ్రెస్కి అయితే పూస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్తో మాట్లాడుతున్నాను. మా హస్బెండ్కి అంటే మేము యూజ్ చేసేటప్పుడు మా హస్బెండ్కి కూడా యూజ్ చేస్తానండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు కదా సున్నిపిండి, నార్మల్గా నలుగులాగా అలాగా ఫేస్కి గ్లో వస్తుంది కదా ఫేసు, అందుకనేసి అడుగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ని కూడా అంటే హెయిర్ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసేటప్పుడు ఇంకా ఒకేసారి అంటే మా పిల్లలకి, నాకు, మా హస్బెండ్కి అలాగా అప్లై చేసుకుంటుంటాం కదా. ఇంకా మా హస్బెండ్ని అడుగుతున్నాను. ఇంకా మా పెద్ద పాపకు కూడా అప్లై చేయాలనేసి చెప్తూ ఉంటే ఇంకా అక్కడ మా హస్బెండ్ వెళ్ళిపోతున్నాడు. ఇంకా అదే వచ్చిన తర్వాత అదే అప్లై చేసుకుంటా అనేసి చెప్తుంటే సరే అనేసి ఇంకా నేను అక్కడ మాట్లాడుతూ ఇంకా మా పెద్ద పాపను కూడా ఇంకా తనకు కూడా పూసేస్తే అయిపోతుంది కదా అనేసి నేనైతే ఇంక ఈ విధంగా చిన్న పాపకు చూస్తున్నారు కదండి, ఇలాగ కాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. <laughs> అలాగా కొంతమంది పిల్లలు చిరాకు పడుతుంటారు కదండి ఏదైనా అప్లై చేస్తే. మా పిల్లలు అలా కాదు, ఏదైనా సరే ఇంక ఇలాగా ఇంకా అప్లై చేయించుకుంటారు. నేను కూడా న్యాచురల్ అంటే న్యాచురల్గా ఉంటేనే ఇంకా యూజ్ చేస్తానండి. ఇంకా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అలాగా ఉంటాయి కదా అనేసి ఇవైతే ఇంకా మంచిగా న్యాచురల్గా తయారు చేశారు కాబట్టి ఇంకా నేనైతే ఈ విధంగా పిల్లలకు కూడా అప్లై చేస్తున్నాను. ఇంకా మా పెద్ద పాపకు కూడా యూజ్ చేస్తానండి. ఇంకా చిన్న పాపకైతే ఫేస్కి అండి, ఫేస్కి మెడకు అంతా అయితే అప్లై చేసేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా కాళ్ళకి చేతులకు అంతా అయితే పూసేసాను. ఇంక ఈ విధంగా అయితే పిల్లలకైతే పూసేస్తున్నానండి. మా పాపకి ఎలా పూపించుకోవాలనేసి తెలియట్లేదు. నేను ఇలాగ రివర్స్లో కూర్చోమంటే కాళ్ళకి అంతా అయింది. ఇంకా అందుకనేసి ఇంక ఇలాగ ఫేస్కి మసాజ్ చేస్తూ ఇంకా అప్లై చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూడండి మా పెద్ద పాప అయితే వాళ్ళ అక్కకైతే వాళ్ళ చెల్లెలకండి ఇంకా తీసుకొని వచ్చింది. తను తినేసింది, తను వద్దంటే తిందామన్నట్లుగా ఉంది. ఇంకా అక్కడ ఇది జాము అదైతే తీసుకొని తినేస్తూ ఉన్నారు ఇద్దరైతే. ఈ విధంగా ఇద్దరికైతే అప్లై చేస్తా. ఇంకా చిన్న పాపది అయిపోయిన తర్వాత పెద్ద పాపకు కూడా అప్లై చేసేసి ఇంక ఇద్దరికి ఒకేసారి ఇంకా ఒక 10 మినిట్స్ ఉంటే ఆరిపోతుందండి. ఇంకా స్నానం అయితే చేపిస్తాను. అంటే పూర్వం అంటే మన నానమ్మ వాళ్ళ సీజన్లో అలాగైతే, సీజన్ కాదండి జనరేషన్లో అలాగైతే వాళ్ళు అంటే ఈ విధంగానే ఇంకా సున్ని పిండి అలాగా యూజ్ చేసేవాళ్ళు కదండి. అటువంటివి అంటే ఇంతకుముందు సోప్స్ అలాగా ఏమి ఉండేవి కాదు కదండి. ఇంకా అలాగా యూజ్ చేసేవాళ్ళు. మనం ఇప్పుడు సోప్స్ అన్నీ అనేసి యూజ్ చేస్తున్నాం కదా. ఇంకా అప్పుడప్పుడన్నా మనం ఇలాగా యూజ్ చేస్తూ ఉండాలండి. ఇంకా అంటే మన స్కిన్ అనేది గ్లో వస్తుంది మంచిగా, అంటే హెల్తీగా అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మా చిన్న పాపకైతే ఇంకా బాగా అంటే మా చిన్న పాప బాగా ఇంట్రెస్ట్గా అయితే అప్లై చేయించుకుంటుంది. ఇంకా నా ఫేస్ ఇందాక పూసుకున్నాను కదండి, అవన్నీ నా ఫేస్ కూడా గ్లో అనిపిస్తుంది కదా కొంచెం అయితే. ఇంకా మా పెద్ద పాపకు కూడా పూసేస్తాను. ఇంకా మెడకైతే అప్లై చేస్తున్నానండి చిన్న పాపకైతే ఈ విధంగా అయితే. ఇంకా ఇంకా మనం అంటే బాత్ పౌడర్ లాగా అన్నాం కాబట్టి మొత్తము అంటే బాడీ మొత్తం అప్లై చేసేసుకోవచ్చండి. ఇంకా మా పాపకైతే ఇంక ఇలాగా మెడకి ఇంకా ఫేస్కి అంతా చూస్తున్నారు కదా, మా పాప చూడండి వీడియో వైపు ఎలాగా చూస్తుందో, క్యూట్గా అయితే అనిపించింది నాకైతే. అంటే ఎంత ఇంట్రెస్ట్ చూడండి అసలు మా పిల్లలకి. అంటే ఆడపిల్లలు అంటే అలాగే ఉండాలండి, ప్రతిదీ ఇంట్రెస్ట్ తోటే ఉండాలి. అక్కడ జాము తింటూ ఇంకా మళ్ళీ అదే అయిపోతుంది, ఇక్కడ పూపించుకోవాలి ఖచ్చితంగా అన్నట్లుగా ఇంకా అప్లై చేయించుకుంటూ ఇంకా చూస్తున్నారు కదండి మీరైతే. మా పిల్లలు ఒక్కోసారి ఫన్నీగా అనిపిస్తాయండి ఇద్దరివి. ఇంకా మా చిన్న పాపకైతే అయిపోయిందండి. ఇంకా మా పెద్ద పాప కూడా వెయిట్ చేస్తూ ఉంది, చూస్తున్నారు కదా అంత అయితే అయిపోయిందండి. ఫేస్కి అంతా నీట్గా అయితే అప్లై చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మా పెద్ద పాపకండి, మా పెద్ద పాపకు కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అప్లై చేస్తూ ఉన్నానండి. ఇంకా మా పెద్ద పాప అడుగుతూ ఉంది, ఏదో డౌట్లు అండి, లేనిపోని డౌట్లు వస్తుంటాయి మా పాపకి. అంటే మ్యారేజ్ అప్పుడు యూజ్ చేస్తారు కదమ్మా ఇలాగ నా ఇది అనేసి చెప్తూ ఉంది. అంటే మనం మ్యారేజెస్కి అలాగ వెళ్ళినప్పుడు పూస్తుంటారు కదండి ఇంకా అనేసి చెప్తూ ఉంది. అంటే అవును నాన్న, అంటే అంటే నలుగు అండి ఎన్ని రకాలుగానో ఇవి ఉంటాయి కదండి, అన్నీ వేసేసి అంటే చేస్తారు కదా నలుగు, అలాగనేసి చెప్తున్నాను. అంటే మంచిది నాన్న, ఇట్లా ఫేస్ అనేది వైట్గా అయితే అయిపోతుంది అనేసి చెప్తూ ఉండు. ఇంకా అలాగా పాపకు కూడా పూసేస్తున్నాను. ఇంకా మ్యారేజెస్ అప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే నలుగు అంటే అప్లై చేసిన తర్వాత వాళ్ళకి ఫేస్ అనేది వైట్గా గ్లో అనేది వచ్చేస్తుంది కదండి, అలాగా అనేసి ఇంకా నేను మాట్లాడుకుంటూ మా పాప ఎప్పుడన్నా మ్యారేజెస్కి అలాగ వెళ్ళినప్పుడు చూస్తుంటాం కదా, అందుకనేసి అడుగుతూ ఉంది, అలాగే ఉందమ్మా అనేసి చెప్తూ ఉంటే అవును అనేసి చెప్తూ ఇంకా అప్లై చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా పెద్ద పాప కూడా అప్లై చేసేసానండి. ఇంకా హ్యాండ్స్కి అప్లై చేసేసాను, అప్పుడే ఆరిపోయింది కూడా. ఇంకా ఫేస్కి కూడా అప్లై చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా మా పిల్లలకండి ఏదైనా అప్లై చేయాలంటే ఒక 1 అవర్ అన్నా పడుతుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మాటలు చెప్తూ అప్లై చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా మా పెద్ద పాపకి అయిపోయింది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా ఫేస్ అయితే చూసుకుంటున్నాను ఎంత సాఫ్ట్గా అండి, ఇంకా గ్లోయింగ్ కూడా వచ్చేసింది ఫేస్ అయితే గ్లోగా అయితే. ఇంకా ఒకటికి 10 సార్లు అయితే చూసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను ఫేస్కి, ఇంకా అప్లై చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు అండి ఇంకా అంతే, అంతా తల హెడేక్ ఫుల్ ఉండింది అన్నాను కదా. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇలాగ క్రీమ్ అప్లై చేసేసాను కదా, ఎంత అసలు గ్లో అనేది వచ్చేసింది. మా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంక ఇద్దరైతే ఫ్రెష్ అయిపోయి హోంవర్క్ అయితే రాసుకుంటున్నారు. ఇంకా వీళ్ళది కూడా కొంచెం పర్లేదు గ్లో అనేది వచ్చింది, అంటే డే బై డే ఇంప్రూవ్ అవుతుందండి. ఇంకా ఈ విధంగా అయితే మిల్లెట్స్ లడ్డూలు కూడా తీసుకున్నానండి నేనైతే. ఇంకా వీళ్ళ అదే చెప్పాను కదండి, వీళ్ళ లింక్స్ అన్నీ నేను కామెంట్స్లో అయితే ఇస్తాను. ఎవరికన్నా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని అదే వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఇంకా వాళ్ళైతే మీకు పంపిస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి లడ్డూలు అండి, మిల్లెట్స్ లడ్డూలు ఫ్రీ అంటే ఇవి ఉంటాయి కదండి, ఇంట్లోనే మనము నార్మల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి అని చెప్పాను కదండి, ఇంట్లోనే ఓన్గా ఇంకా తయారు చేసేసి ఇలాగ మిల్లెట్స్ లడ్డూలు అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకెవరికైనా కావాలి అంటే ఒకసారి నేను కామెంట్స్లో లింక్ ఇచ్చాను కదా, ఇంకా ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇంకా వాళ్ళ అది లింక్ అయితే నేను కామెంట్స్లో అయితే ఇస్తాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.